ఏంటి బాబాయ్, ఎక్కడికి వెళ్ళావు? ఊరు వెళ్ళొస్తాను ఏటా? అదే నాకు వచ్చాను, అదే ఊరిలో అని చెప్పారు. అయితే ఇప్పుడే నేటి రావడం. ఇంతకు ఎక్కడికి వెళ్ళావు?
ఏం చెప్తున్నారా నాయన, నేను మాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆడికి ఆరోగ్యం బాగోలేదు, ఆడికి ఒకసారి చూసి చూద్దామనేసి అలాగ వెళ్ళాను.
అయితే ఏమైంది? ఏమైంది మీ ఫ్రెండ్కి? ఆరోగ్యం బాగోలేదా? సైడ్ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం అంతా ఏం చెప్తాం, ఆడు చేసిన ఎదవ పని వల్ల ఆడు మంచాన్ని పెట్టాడు.
బాబాయ్, ఇంతకీ ఏం జరిగింది?
మా ఫ్రెండ్ కొడుకు ఎంత ఉన్నాడు కదా, ఆడి చేత కైనాలు, గుట్కాలు, మందు ఇవన్నీ ఆడి చేత తెప్పించుకొని ఆడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోండి.
అయితే ఆ చిన్నపిల్లల చేత ఇవన్నీ తెప్పించాడా? అయితే ఏం జరిగింది?
ఆడి చేత తెప్పించుకోవడం వల్ల మా ఫ్రెండ్ ఆడికి కూడా అలవాటు అయిపోయింది. ఆడ బాబుకి అలవాటు అయిపోవడం, ఆడు హాస్పిటల్ పాలయ్యాడు.
మరి టెస్ట్ అని చేశారు కదా బాబాయ్?
టెస్టులు చేశారు. టెస్టులు చేసిన తర్వాత క్యాన్సర్ బారిన పడ్డారనేసి డాక్టర్.
ఈ చిన్నపిల్లడా?
ఈ చిన్న పిల్లడు.
అయ్యో బాబాయ్, అందుకే చిన్న పిల్లల చేత పెద్దవాళ్ళు వాళ్ళ అలవాట్లని వీళ్ళకి వీళ్ళ చేత తెప్పించడం వల్ల, కైనాలు, గుట్కాలు, మందు ఇటువంటివి చిన్నపిల్లలకి ఇచ్చి డబ్బులు ఇచ్చి తెప్పించడం వల్ల వీళ్ళు పెద్దవాళ్ళు ఇలా చేస్తున్నారు కదా, మనం కూడా చేస్తే ఎలా ఉంటుందని ఒకసారి రుచి చూడడానికి కోసం ప్రయత్నం చేస్తారు. పిల్లలకు కూడా అదే అలవాటై చివరికి ప్రాణాంతకం అవుతుంది. అనేక రకాల జబ్బుల బారిన పడతారు. కాబట్టి పిల్లల చేత ఎవరు ఏం తెప్పించకూడదు. పెద్దవాళ్ళకి అలవాట్లు ఉంటే వాళ్ళ అలవాట్లు వాళ్ళు చూసుకోవాలి, కానీ పిల్లల చేత తెప్పిస్తే ఇలాగే అవుతుంది. దయచేసి ఎవరు కూడా చిన్నపిల్లలతోటి మీకున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో గుట్కాలు, కైనాలు, మందు ఇటువంటివి తెప్పించకండి.